అబ్బబ్బా ఊరుకోరా, ఒకటే అల్లరి అల్లరి.
అమ్మా, మరి మా జానకి ఎప్పుడు పడుకుంటుంది ఏ పని చేయకుండా?
అమ్మని పేరు పెట్టి పిలిస్తే తప్పని చెప్పానా? చెప్పలేసుకో. చెప్పిన మాట వినకపోతే నేను నీతో మాట్లాడు.
నేను నీతో మాట్లాడతాను. అమ్మా, అమ్మగారండి, అమ్మగారండి,
నువ్వు చంపలేసుకుంటేనే.
వేసుకుంటాను పెద్ద చాలా ఇంకా వేసుకున్నా.
మా బాబు బంగారు కొండ. స్కూల్కెళ్ళి బాగా చదువుకోవాలి. బాబు, దేవుడికి దండం పెట్టుకోకుండానే వెళ్ళిపోతున్నావా? తప్పు కాదు.
దేవుడు దేవుడు, ఎప్పుడైనా అమ్మ నాతో మాట్లాడిపోతే కొంచెం కోపడు.
ఏమిటి అలా చూసి చూసి వేస్తావు? ఇంకో చెప్పి
తినండి.
తాతయ్య తాతయ్య, నువ్వు ఏం తింటున్నావు?
నా మొహం అంటున్నాను రా. ఇదిగో మీ నాయనమ్మ ఓడొక్క పెట్టి ఇంకోడొక్క మాడుస్తుంది.
నేను పెట్టబట్టి సరిపోతుంది నాయనా, లేకపోతే మీ తాతయ్య బల్లలు కుర్చీలు కూడా తింటారు.
అది కాదు నాయనమ్మ, ఇక తాతయ్య ఇడ్లీ తింటుంటే ఒక రాములారు గోలు తింటున్నారు. గోలు.
ఏం గోల్డురా?
ఈ గోలు, ఈ గోలు.
రాముల వారు రాము రాముల వారు కోళ్ళు తింటున్నాడు రా.
రా చూపిస్తా,
ఏమిట్రా?
రా చూపిస్తా.
పడిపోతావురా.
అమ్మా అమ్మా, నువ్వురా సినిమా చూపిస్తా.
ఏం సినిమారా?
రామాయణమే గోలు.
ఇంత లేవు నన్నే తప్పులు పడతావా?
తప్పు చేసి నువ్వే చెంపలేసుకో.
తప్పు కాదు. అమ్మ నన్ను నొప్ప. ఆహా, ఎంత అభిమానం! వాడిని అడ్డు పెట్టుకుని నన్ను అవమానిస్తూ ఇంకా ఈ నాటకం కూడా ఎందుకు? ఏమిటక్కాది, పసివాడు ఏదో తెలియకన్నాడు. వాడికి తెలియకపోతేనే నువ్వు ఉన్నావుగా నేర్పడానికి.
అబ్బా, కాస్త దానికి ఎందుకే ఇంత రాద్ధాంతం? అయినా నువ్వు మాత్రం ఏమిటి గోళ్లు కత్తిరించుకుని రామాయణం మీదే వెయ్యాలా?
మీ అత్తయ్య అనేది ఏమిటంటే, ఇప్పుడిప్పుడే దశ అందుకుంటూ ఉంది కదూ, నువ్వు ఇటువంటి పనులు చేస్తే ఆ ధనలక్ష్మికి అజీర్తి పట్టుకుని ఎండిపోతుందేమోనని అంతే.
అవును, ఈ ఇంటికి నేను దరిద్రం, ఆవిడ మహాలక్ష్మి, అంతేనా? చిచి, ముష్టిదానికైనా హీనమైపోయినా బ్రతుకు.
ఏమిటన్నా మళ్ళీ ఏం జరిగింది?
ఏమి లేదురా, చేస్తున్న ఉద్యోగం మానిపించేసాం కదా, దాంతో పని లేక గోల్డ్ ఎదుగుంటాయి, అవి కత్తిరించుకుని రామాయణం మీద వేసుకుంటూ ఉంది. దాంతో ఒకటి రెండు మాటలు మూడో మాటతో మొహం ముడుచుకుని వెళ్ళిపోయింది అంతే.
ఎందుకు సిగ్గు లేకుండా ఆ కోపం కూడాను?
అవును, ఆ రెండో కోడలు మీ అందరి నెత్తి మీద దేవత కూర్చుంది. ఇన్నాళ్ళు మీ అందరి చేత ఎన్ని మాటలు అనిపించినా నోరు మూసుకుని ఊరుకున్నాను. కానీ ఈ రోజు నా కన్న కొడుకునే నా కాకుండా చేసి అవమానిస్తుంటే ఇంకా ఊరుకోమంటారా?
ఎవరే నీ కొడుకు? వాడిని కన్నావే గాని వాడి ఆలనా పాలనా ఏనాడైనా చూసావా? బట్టలు నలిగిపోతాయని దూరంగా తోశావు. తల్లి పాలిస్తే అన్నం పోతుందని డబ్బా పాలు పెట్టావు. వాడి ఆకలి ఎరగందానివి, ముద్దు ముచ్చట చూడదానివి, వాడికి తల్లివి నువ్వేలవుతావే. ఆ మహాలక్ష్మి పుణ్యం అంటూ తల్లి తండ్రి తానే లక్షణంగా చూసుకుంటే నిన్ను అవమానించిందంటావా?
ఇహ ఎవరి పుణ్యాలు పాపాలు నాకు అక్కర్లేదు. మీ మహాలక్ష్మి నా బిడ్డను పెంచడం అక్కర్లేదు. నూరేళ్లు సలక్షణంగా బ్రతకవలసిన నా బాబు ఆ గొడ్రాలి చేతుల్లో పెరిగి అల్పాయుష్కుడు అవడం నేను సహించలేను.
ఏం కూర్చావు? మళ్ళీ ఆ కోతకొచ్చావో? చీరేస్తాను, జాగ్రత్త.
నూరేళ్లు సలక్షణంగా బ్రతకవలసిన నా బాబు ఆ గొడ్రాలి చేతుల్లో పెరిగి అల్పాయుష్కుడు అవడం నేను సహించలేను.
ఏమ్మా అలా ఉన్నావు?
నాకు తలనొప్పిగా ఉంది, నువ్వు వెళ్ళు.
కాలు కూడా నొప్పిగా ఉన్నాయా?
లేదు, నువ్వు వెళ్ళి ఆడుకో.
నువ్వు ఏడుస్తుంటే నేను ఎలా వెళ్తాను? నాకు ఏడుపు వస్తుంది.
నీకేడుపు వస్తే అవతలికి వెళ్ళాడు. వెళ్ళు బాబు, వెళ్ళు.
ఇంతకీ ఏంట్రా నువ్వు అనేది? నీకు ద్రోహం చేస్తున్నా అంటావా, నీ సొమ్ముడికి తింటున్నా అంటావా?
ఆ రెండు చేయటం లేదని అంటున్నా. నా మేలు కోసం నువ్వు ద్రోహం చేసుకుంటా.
ఏమిటి అర్థమయ్యేటట్టు చెప్పవా?
Shut up, I'm the boss. రే, నా పెట్టుబడి వడ్డీతో సహా ఎప్పుడో వచ్చేసిరా, కానీ నీకేం మిగిలింది? పెట్టి చాకరీ తప్ప.
నాకు ఇస్తున్నావు కదరా ఏదో ఆట.
ఆ ఇచ్చాల పెద్ద పోడి వాట, ఇంకేం లాభం లేదు. లాభాలు ఎక్కువైపోతున్నాయి, అజీత్ వచ్చేస్తుంది. అందులో మా ఆవిడ ఏడాదికి పాపం ఇద్దరు పిల్లల్ని కనేస్తారు. అవన్నీ ఫుల్ స్టాప్ చేయడం కోసం మన లాభాల్లో మన ఇద్దరికి fifty fifty percent. Okay Shut up, I'm the boss, no ఒరే గెరే ఇక్కడ చూడు.
Raju
అందుకనే ఇదిగో నీకోసం కొత్త కారు కొన్నాను, తీసుకో.
కొత్త కారా? నాకెందుకు కొత్త కారు?
Shut up! ఈ కారులో నువ్వు వదిన గారు అలా అలా విహరించారంటే I'm the happiest bugger in this world. తీసుకోరా కీస్.
లక్ష్మి, లక్ష్మి, చూసావా నీకోసం ఏం తీసుకొచ్చాను? కొత్త కారు మన రాజు కంపెనీ తరఫున ప్రజెంట్ చేశాడు. కమా కమా కమా, అలా సరదాగా వెళ్ళి ఓ చిన్న డ్రైవ్ చేద్దారా? ఏంటిది, ఏం జరిగింది? ఏమిటి లక్ష్మి, ఏం జరిగిందో చెప్పు. నిన్నే చెప్పు లక్ష్మి.
నేను గొడ్రాలినా?
అయితే లాభం లేదనమాట. సంవత్సరం తిరగకుండానే మనకెంతమంది పిల్లలు కావాలో చెప్పు. ఇద్దరా, నలుగురా, ఆరుగురా?
అది కాదండి, పిల్ల పాప లేని వాళ్ళు బాబుని పెంచకూడదా?
ఎవరన్నారు?
అక్కయ్య.
పెళ్ళై ఇన్నేళ్ళైనా ఏ జంజాటం లేకుండా హాయిగా తిరుగుతున్నామని అసూయపడే అమాయకురా. ఆ మాటలేం పట్టించుకోవద్దు ప్లీజ్.
ఏమండి, గొడ్రాలు పెంచిన బిడ్డ అల్పాయుష్కుడు అవుతాడట, నిజమేనా?
లక్ష్మి, ఎండిపోయిన చెట్టైనా నీ చేత్తో నీళ్లు చిలకరిస్తే చిగురించి మూడు పూలు ఆరుకాయలుగా రాణిస్తుంది. అలాంటి చల్లని మనసుతో నువ్వు పెంచుతున్న బాబు అల్పాయుష్కుడు ఎలా అవుతాడు? వాడికేం భయం లేదు, వాడు చిరంజీవి. సరే, అదంతా వదిలేద్దాం. ఇవాళ చాలా మంచి రోజు. మేము మీకు కొత్త కారు ఇస్తున్నాం, మరి మీరు మాకేమిస్తున్నారు? నేను చెప్పనా? సరిగ్గా ఈ రోజు నాటికి ఒక దెబ్బపుండు లాంటి అబ్బాయిని ఇవ్వాలి. లక్ష్మి, భగవంతుడు అసలు పగలంటూ లేకుండా ఎప్పుడూ ఇలాగే ఉంచితే ఎంత బాగుండు.
ఆశ.
ఆశ కాదు లక్ష్మి, ప్రొద్దున్నే లేచిన దగ్గర నుంచి మళ్ళీ పని పాట డబ్బు సంపాదన. సరే, చెప్పటం మర్చిపోయాను, రేపు నేను బెంగళూరు వెళ్తున్నాను.
మళ్ళీ ఎప్పుడు రావడం?
పడుతుంది ఒక వారం రోజులు.
ఈ డబ్బు సంపాదనలో పడి కొన్నాళ్లకు నన్ను కూడా మర్చిపోతారేమో.
అసంభవం లక్ష్మి. తొలిసారిగా నిన్న కొబ్బరి తోటలో చూసినప్పుడే ఎవరో పాత చుట్టాన్ని చూసినట్లు అనిపించింది. ఎన్ని జన్మల బంధమో ఇది. నిజం లక్ష్మి, నేనెప్పుడూ ఆ భగవంతుని ఏమని కోరుకుంటానో తెలుసా? నా లక్ష్మిని, నా జీవన జ్యోతిని నా నుంచి దూరం చేయొద్దు అని, మమ్మల్ని ఎప్పుడూ ఇలాగే ఉంచమని.
ఓ సుందరముఖి, నా యందు దాక్షిణ్యము అలంకరించుకుని యథేచ్ఛగా.
ఇంకా అలాగే కూర్చున్నారేమిటత్తయ్య? గుడికి రావడం లేదా?
ఇవాళల్లా ఉపవాసం ఉన్నానా? ఆ జనంలో నిలబడే ఓపిక అస్సలు లేదే తల్లి.
సరేలేండి.
రే, ఎక్కడికి రా?
నేను అమ్మతో గుడికి వెళ్తున్నా.
అమ్మ ఎవరితో నీకు అమ్మ బొమ్మ? కన్న తల్లి నేనుండగా అదొకతారా అమ్మ? దరిద్ర పెద్దమ్మ. ఇక్కడి నుంచి కదిలావు కాళ్ళు వరకొస్తాను.
అమ్మాయి, నువ్వు వెళుతున్నట్టుగా ఉన్నావు.
అవునండి.
పొద్దు నుంచి నేను కూడా కట్టుకోపాసం కదా అమ్మా, కళ్ళు తిరుగుతున్నాయి. కాస్త సగ్గుబియ్యం జావైనా పెట్టి వెళ్ళేవు కాదు.
పోనీ పెట్టి వెళ్ళమంటారా?
నువ్వు వెళ్ళమ్మా, మీ మామగారికి ఎంత తిన్నా పరగడిసి.
నీ చేత్తో కడుపు నిండా తినే యోగ్యత నాకు ఎలాగూ లేదు. అమ్మాయిని కూడా చెయ్యనివ్వు.
ఇప్పుడు ఏం తక్కువైందట? ప్రొద్దున్నే అరకిలో ఉప్మా తిన్నారా? చెంబుడు మజ్జిగ తాగారా?
తాగానా?
అంతేనా? పెద్ద అబ్బాయితో పాటు గ్లాసుడు పాలు కూడా తాగారు.
అబ్బా, తాగాను ఏమిటి?
అబ్బే
తాగానేమో. ఎటువంటి పదార్థం నోట్లో పెట్టే మరి నీరు అయిపోతూ ఉంది, ఒళ్ళేమో నొక్కుకుపోతూ ఉంది, ఆకలేమో ఎక్కువైతూ ఉంది. ఇది ఆరోగ్యకరమైన లక్షణం అనారోగ్యకరమైన లక్షణం మరి తెలియక తిని ఏడుస్తున్నాను.
సరేనండి, ఇక్కడ అరటిపళ్ళు ఉండాలవి. ఈ అరటిపళ్ళన్నా తినండి. రామ రామ, ఇవి కూడా తినేసేటండి.
ఇవి కూడా తినేసారట్టుంది. మన పూర్వం రెండు కాయలు తింటే మన కడుపు నిండిపోయింది. ఇప్పుడు అన్ని ఎరువులేసి పండించిన కాయలు ఇలా నోట్లో ఉండగానే నీరు అయిపోతూ ఉన్నాయి. ఎక్కడ తావమంటావు?
అయ్యగారు ఇడ్లీలు అయిపోయండి, పది గారెలు పది పూరి.
పది కాదు, అవి ఏమి లెక్కగా తక్కువలేవా.
ఇంకేం ఉపవాసం అండి నా బొంత.
ఏమిట్రా ఏమిటి? సరే వెళ్ళు, వెళ్ళి త్వరగా వచ్చేసే.
పరిత్రాణాయ సాధూనాం ఆగరా మడి. ఏమిటిటా?
నానమ్మ నానమ్మ, నానమ్మతో గుడికి వెళ్ళొద్దు.
అంతే కదా, వెళ్ళు.
మరి మీ జాన్ కడుతుందేమో.
నేను చెప్తాలే, నువ్వు వెళ్ళు.
మరి మరి
ఆరు పడవా, వెళ్ళు.
అంతటా దశరథ మహారాజు కన్న కుమారునికి దూరం అయ్యేటువంటి దుఃఖంలో దుఃఖిస్తున్నటువంటి సందర్భంలో జరిగినటువంటి.
అవును మరి, కడుపు తీపి.
అదేమిటి అమ్మాయి అలా కంగారుగా వెళ్ళిపోతుంది?
అవును, బాబు కూడా వెంట వెళ్ళాడు.
వాడేడి?
నేను కనుక్కొస్తాను ఉండండి. ఏమిటి లక్ష్మి, ఎందుకలా ఉన్నావు? అసలు ఏం జరిగింది? మాట్లాడవేమే? అలా చూస్తావేమిటి? బాబు నీతో గుడికొస్తానన్నాడు, రాలా? అయ్యో రామా, మూగదానిలా మాట్లాడవేమిటి? అసలు ఏం జరిగింది?
పాండు, పాండు, ఏమిటి ఏం బాబు ఏమిటిది?
ఏమిటి బాబు ఇది? ఏం జరిగింది?
ఏమిట్రా, ఏం జరిగింది ఆయన? ఏం జరిగింది
బాబు? రథం కింద.
ఎంతలోనే ఎంత పని చేసావయ్యా? అమ్మ నిన్ను గుడికి పంపిద్దంటే పంపాను.
బాబు, బాబు, నా బంగారు తండ్రి, నన్ను అన్యాయం చేసి వెళ్ళిపోయావా? నేనెంత పాపిష్టి దానత్తయ్యా, కన్నానే గాని వాడు ముద్దు మురుపు చూడలేదు. నేను కళ్ళు తెరిచేసరికి నా బాబు నాకు కరువు అయిపోయాడు. అత్తయ్య, నా బాబు నాకు కావాలి, వాడు లేకుండా నేను బ్రతకలేను.
జానకి, ఊరుకో జానకి, ఊరుకో. కన్నీళ్లతో పోయిన వాళ్ళను తిరిగి తీసుకురాలేం కదా, ఊరుకో.
మీరే నా బిడ్డను చంపారు. గొడ్రాలు పెంచిన బిడ్డ కలకాలం బ్రతకదండి అంటే విన్నారా? ఆ రాక్షసు నా బిడ్డ పాలించి మృత్యు దేవత వచ్చింది, వాడిని తీసుకుపోయింది.
జానకి, జానకి.
బాబు.
అమ్మా లక్ష్మి, కన్నది జానకైనా కడుపులో పెట్టుకు పెంచింది నువ్వమ్మా. దాని బాధ కన్నా నీ బాధ ఎక్కువమ్మా, నాకు తెలుసు. చూడు, కడుపు కోతతో అదనే మాట పట్టించుకోకమ్మా. నా ముఖం చూసి దాన్ని క్షమించు తల్లి. ఇది దైవ నిర్ణయం, దీనికి ఎవరు బాధ్యులు కారు, ఎవరు బాధ్యులు కారు.
అమ్మా, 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 దా అమ్మా దా దా అమ్మా దా దా అమ్మా దా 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 అమ్మా దా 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 దా.